Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏమిటంటే అలసంద కర్రీ, బొబ్బరికాయ లాంటి అలసంద కర్రీ. వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. గిన్నె వేడైపోయింది. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై కావాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు ఇంత ఫ్రై అయిన వరకు సరిపోతుంది. ఇప్పుడు దీనిలో అలసంద కాయలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మంచిగా కలుపుకోవాలి ఒకసారి. అవి కూడా సగం మట్టుకు మగ్గిపోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మగ్గిపోయినాయి మంచిగా. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గిపోయింది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. మధ్యలో అటు ఇటు మధ్యలో ముక్కలను జరుపుకొని టమాటా ముక్కలు వేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవడం వలన టమాటాల నుండి నీళ్ళు వచ్చి మంచిగా మగ్గిపోతుంది. మూత తీసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోయినాయి మూత పెట్టడం వలన నీళ్ళు వచ్చి. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం వేసుకుందాం. ఒక 3 స్పూన్ల కారం, ఒక 3 స్పూన్ల ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. మన కూర మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం వేయించిన ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
కూర రెడీ అయిపోయింది. ఈ కూరని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే అలసంద కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలోకి, చపాతీలకి ఎంత బాగుంటుంది.